గురుర్గురుతమో ధామ సత్యః సత్యపరాక్రమః నిమిషో నిమిషః స్రగ్వీ వాచస్పతిరుదారధీః. గురుః గురుతమః ధామః సత్యః సత్యపరాక్రమః నిమిషః అనిమిషః స్రగ్వీ వాచస్పతిః ఉదారధీః. గురుః అంటే గురువు, అజ్ఞానాంధకారాన్ని పారద్రోలి జ్ఞానంతో తరింపజేయువాడు గురువు, ఆ మహావిష్ణువు. గురుతమః గురువులకు గురువు, బ్రహ్మాది దేవతలకు కూడా బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించినటువంటి వాడు పురుషోత్తముడు శ్రీమన్నారాయణుడు మహావిష్ణువు. ధామః జ్యోతిస్వరూపుడు లేదా సర్వులకు నివాసస్థానమై ఉన్నవాడు అని అర్థం. సత్యః సత్యస్వరూపుడు, సత్యవచనమే పరమాత్ముని రూపం. అందువల్ల సత్యాన్ని ఉత్కృష్ట ధర్మంగా చెప్పడం జరిగింది. ప్రాణావై సత్యం తేషామేష సత్యం అన్నట్లు ప్రాణములే సత్యము, ఈ పరమాత్మ ఆ ప్రాణములకే సత్యము. సత్యపరాక్రమ తిరుగులేని పరాక్రమం కలవాడు మహావిష్ణువు. నిమిషః యోగనిద్రలో కనురెప్పలు మోసుకొని ఉన్నటువంటి వాడు, అనగా అంతర్దృష్టి కలిగి ఉన్నటువంటి వాడు. అనిమిషః కనురెప్పలు మూయనివాడు. విష్ణువు ఆత్మతత్వముతో నిరంతరం జాగరూకుడై ఉంటాడు. కావున అనిమిషుడు. స్రగ్వీ వైజయంతిమాలను సదా ధరించినటువంటి వాడు. వాచస్పతి అనగా వాక్కుకు అధిపతి. ఉదారధీహి అంటే సర్వజ్ఞుడు, సర్వాన్ని గ్రహించగల బుద్ధి గలవాడు కాబట్టి ఆ మహావిష్ణువు సర్వజ్ఞుడు.